హాయ్, ఒక గొప్ప ప్రోడక్ట్ వెనుకుండే అసలు రహస్యమేంటి? వినియోగదారులు దాన్ని ఎందుకు అంతగా ఇష్టపడతారు? ఎందుకు మళ్ళీ మళ్ళీ తిరిగి వస్తుంటారు? ఆ రహస్యం పేరే User Engagement, అంటే వినియోగదారుల నిమగ్నత. ఇది ఒక ప్రోడక్ట్ భవిష్యత్తును నిర్ణయించగలదు. ఈరోజు మనం ఈ కీలకమైన అంశాన్ని విడదీసి చూద్దాం. మీ వ్యాపార వృద్ధి కోసం ఒక స్పష్టమైన ఫ్రేమ్వర్కును నిర్మించుకుందాం. ఈ ఒక్క ప్రశ్న ఈ ఒక్క ప్రశ్న చాలు ఎంతోమంది ఫౌండర్స్కి, ప్రోడక్ట్ మేనేజర్స్కి రాత్రులు నిద్రపట్టదు. మనం సరైన దారిలోనే వెళ్తున్నామా? జనాలకు మన ప్రోడక్ట్ నిజంగా నచ్చుతోందా? ఇది కేవలం ఒక ప్రశ్న కాదు, ఇదొక ప్రోడక్ట్ భవిష్యత్తును తేల్చే పెద్ద మిస్టరీ. ఈరోజు మనం దానికి సమాధానం కనుక్కోబోతున్నాం. ఓకే, మన ప్రయాణం ఎలా ఉండబోతుందో చూద్దాం. ముందుగా అసలు ఎంగేజ్మెంట్ ఎందుకు అంత ముఖ్యమని తెలుసుకుంటాం. ఆ తర్వాత దాన్ని కొలవడానికి ఏమిటి ఉపయోగించాలో చూస్తాం. ఫైనల్గా ఈ సమాచారాన్ని ఉపయోగించి ఎలా యాక్షన్ తీసుకోవాలో తెలుసుకుని మన విశ్లేషణను పూర్తి చేద్దాం. పదండి, మొదలు పెడదాం. మన మొదటి భాగం అంతిమ వృద్ధి ప్రశ్న. మీ ప్రొడక్ట్ని ఒక జీవిలా ఊహించుకోండి. మరి యూజర్ ఎంగేజ్మెంట్ను అర్థం చేసుకోవడమంటే దాని పల్స్ చెక్ చేయడం లాంటిదనమాట. అది కేవలం బతికి ఉందా లేక నిజంగా ఆరోగ్యంగా యాక్టివ్గా ఉందా అని తెలుసుకోవడానికి ఇదొక్కటే మార్గం. ఒక మంచి ఐడియా ఉంది, దాన్ని ఒక విజయవంతమైన బిజినెస్గా మార్చాలి. ఆ రెండింటినీ కలిపే వారధి ఏంటో తెలుసా? అదే ఎంగేజ్మెంట్. ఎందుకంటే వినియోగదారులు వాడనప్పుడు ప్రపంచంలోనే బెస్ట్ ప్రోడక్ట్ అయినా వేస్టే కదా. ఎంగేజ్మెంట్ లేకుండా అది కేవలం ఒక ఖాళీ డబ్బా లాంటిది. సరే, ఇప్పుడు మనమంతా డిటెక్టివ్లుగా మారుదాం. ఈ స్టేజ్లో మనం యూజర్ల ప్రవర్తనకు సంబంధించిన క్లూజ్, అంటే ఆధారాలు సేకరించడం మొదలుపెడతాం. వాళ్ళు ఎక్కడ క్లిక్ చేస్తున్నారు, ఏం చూస్తున్నారు? ఈ ఆధారాలే మనల్ని అసలు నిజం వైపు నడిపిస్తాయి. User Engagement అంటే కేవలం యాప్లో జరిగేది కాదు, అది అన్ని చోట్లా ఉంటుంది. మీ వెబ్సైట్, సోషల్ మీడియా పోస్టులు, ఈమెయిల్స్, చివరికి మీరు కలిసే మీటింగ్స్లో కూడా. ప్రతి ఇంటరాక్షన్ ఒక ముఖ్యమైన డేటా పాయింటే. వీటన్నింటినీ గమనించాలి. డావ్ అంటే డైలీ యాక్టివ్ యూజర్స్. సింపుల్గా చెప్పాలంటే మీ ప్రోడక్ట్ జనాలకి ఒక అలవాటుగా మారిందా లేదా అని చెప్పే మీటర్ ఇది. ప్రతిరోజూ ఎంతమంది మీ ప్రోడక్ట్ని తమ జీవితంలో ఒక భాగంగా చేసుకుంటున్నారు. ఇది ప్రోడక్ట్ హెల్త్కి ఒక సిగ్నల్. ఇక M A U, monthly active users. ఇది కొంచెం పెద్ద పిక్చర్ చూపిస్తుంది. అంటే ఒక నెలలో మొత్తం ఎంతమంది మీ ప్రోడక్ట్తో ఇంటరాక్ట్ అయ్యారు అని. ఇది మీ మార్కెట్ రీచ్ను, మీ ప్రోడక్ట్పై ఉన్న ఓవరాల్ ఇంట్రెస్ట్ను చూపిస్తుంది.
సో డిఏయుకి ఎంఏయుకి తేడా ఏంటి? డిఏయు అనేది ప్రోడక్ట్ యొక్క పల్స్ లాంటిది, రోజువారీ హెల్త్ చెకప్ అన్నమాట. అదే ఎంఏయు ఏమో మీ ప్రోడక్ట్ రీచ్ ఎంతుంది అని చూపిస్తుంది. రెండింటినీ కలిపి చూస్తే, అంటే డిఏయు బై ఎంఏయు రేషియోని చూస్తే, మీ ప్రోడక్ట్ ఎంత స్టిక్కీగా, అంటే వినియోగదారులను ఎంతగా అంటిపెట్టుకుంటుందో తెలుస్తుంది. అయితే డిఏయు, ఎంఏయు తెలిస్తే సరిపోతుందా? అస్సలు కాదు. యూజర్స్ ఎంతసేపు మీ యాప్లో ఉంటున్నారు, ఎంత తరచుగా తిరిగి వస్తున్నారు, ఇలాంటి ఇతర కీలక మెట్రిక్స్ ఈ ఎంగేజ్మెంట్ కథకు మరింత లోతుని, రంగుని ఇస్తాయి. ఇవి లేకుండా పిక్చర్ కంప్లీట్ అవ్వదు. మన దగ్గర ఇప్పుడు నంబర్స్ ఉన్నాయి, చాలా బావుంది. కానీ నంబర్స్ మాత్రమే సరిపోవు కదా. వాటి వెనుకున్న కథ ఏంటి? అసలు యూజర్స్ ఏం చేస్తున్నారు? ఆ డేటాను డీకోడ్ చేసి వారి ప్రవర్తనను అర్థం చేసుకోవడమే మన నెక్స్ట్ స్టెప్. ఒక్క క్షణం ఆలోచిద్దాం. అసలు ఎంగేజ్డ్ యూజర్ అంటే ఎవరు? వాళ్ళు ఏం చేస్తారు? కేవలం నంబర్స్ కాకుండా వారి యాక్షన్స్ పరంగా చూస్తే ఎంగేజ్మెంట్కి అసలైన అర్థమేంటి? ఉదాహరణకి ఇవి చూడండి. తరచుగా లాగిన్ అవ్వడం, మీ యాప్లోని మెయిన్ ఫీచర్స్ వాడటం, వేరే వాళ్ళని ఇన్వైట్ చేయడం, ఇవన్నీ వాళ్ళు మీ ప్రోడక్ట్ నుండి నిజమైన విలువ పొందుతున్నారనడానికి సంకేతాలు. వాళ్ళు కేవలం విజిటర్స్ కాదు, యాక్టివ్ పార్టిసిపెంట్స్ అన్నమాట. ఈ చార్ట్ చూడండి. ఫార్టీ ఫైవ్ శాతం మంది యూజర్స్ ఒకే కోర్ ఫీచర్తో ఎక్కువ టైం గడుపుతున్నారు. దీనర్థమేంటి? అదే మీ ప్రొడక్ట్కి హార్ట్. ఏ ఫీచర్ వాళ్లకు ఎక్కువ విలువిస్తుందో తెలిస్తే మన టైం, డబ్బు ఎక్కడ పెట్టాలో క్లియర్గా అర్థమవుతుంది. ఇది చాలా పవర్ఫుల్ ఇన్ఫర్మేషన్. ఎంగేజ్మెంట్ అనాలిసిస్లో మనం రెండు వైపులా చూడాలి. ఒకటి, యూజర్స్కి ఎక్కడైతే ఆహా అనిపిస్తోందో ఆ మ్యాజికల్ మూమెంట్స్. రెండు, వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడి యాప్ వదిలేస్తున్నారో ఆ డ్రాప్ ఆఫ్ పాయింట్స్. ఈ రెండింటినీ గుర్తించడం చాలా ముఖ్యం. ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. యూజర్లందర్నీ ఒకే గాటన కట్టకూడదు. ఎందుకంటే అందరూ ఒకేలా ఉండరు కదా. ప్రతి గ్రూప్ ఆఫ్ యూజర్స్ ఒక డిఫరెంట్ స్టోరీ చెప్తుంది. మనం దాన్ని వినాలి. కొత్త యూజర్స్ని, మళ్లీ మళ్లీ వచ్చే యూజర్స్ని పోల్చి చూస్తే, చూసారా, తిరిగి వచ్చే యూజర్స్ ఎంత ఎక్కువసేపు ఉంటున్నారో. వాళ్ల ఎంగేజ్మెంట్ చాలా ఎక్కువగా ఉంది. ఇది దేన్ని చూపిస్తుంది? మీ ప్రోడక్ట్లో నిజంగా విలువ ఉందని. అందుకే కొత్త వాళ్ళని తీసుకురావడమే కాదు, పాత వాళ్ళని నిలుపుకోవడం అంతకంటే ముఖ్యం. మన డేటాని ఇలా రకరకాలుగా విడగొట్టి చూడటం చాలా ముఖ్యం. కొత్త, పాత యూజర్స్, పెయిడ్, ఫ్రీ యూజర్స్, వేర్వేరు దేశాల్లోని యూజర్స్, ఇలా ప్రతి సెగ్మెంట్ ఒక కొత్త కథ చెప్తుంది, ఒక కొత్త అంతర్దృష్టినిస్తుంది. సరే, ఇంత డేటా ఉంది, ఇన్ని విషయాలు తెలిసాయి. ఇప్పుడు ఏం చేయాలి? ఈ ఇన్సైట్స్ని, ఈ అంతర్దృష్టులను అసలైన గ్రోత్గా ఎలా మార్చాలి? అదే ఇప్పుడు చూద్దాం.
ఇదిగోండి simple three step action plan. First, ఎంగేజ్మెంట్ని పెంచడానికి ఏం చేయాలో క్లియర్గా లిస్ట్ రాసుకోండి. సెకండ్, ఏ ఛానల్స్ బాగా పనిచేస్తున్నాయో వాటిమీదే ఫోకస్ పెట్టండి. థర్డ్, మీ ప్రోగ్రెస్ ఎలా ఉందో కొలవడానికి సరైన మెట్రిక్స్ ఎంచుకొని వాటిని ట్రాక్ చేస్తూ ఉండండి. ఈ ప్లాన్ ఉంటే కన్ఫ్యూజన్ ఉండదు. ఈ కొటేషన్ చూడండి, కొలవడమనేది అభివృద్ధికి మొదటి అడుగు అని. కరెక్టే కదా? మనం దేన్నైతే కొలవలేమో దాన్ని మనం ఇంప్రూవ్ చేయలేం. సింపుల్. అందుకే ఈ ఫ్రేమ్వర్క్ అంతా కూడా కొలవడం గురించే. ఈ విశ్లేషణ ఇక్కడితో పూర్తయింది. ఇప్పుడు ఫ్రేమ్వర్క్ మీ దగ్గరుంది. మరి మీ ప్రోడక్ట్ హెల్త్ చెక్ కోసం మీరు చూడబోయే మొదటి మెట్రిక్ ఏది? ఆ ఒక్క స్టెప్తోనే అసలైన గ్రోత్ జర్నీ మొదలవుతుంది. ఆలోచించండి.